పదేళ్ల పాటు రాష్ట్రాన్ని పరిపాలించిన kcr ఎట్టకేలకు అసెంబ్లీకి వచ్చారు. కానీ ఆయనలో గతంలో అసెంబ్లీలో వ్యవహరించిన గాంభీర్యం కనిపించలేదు. ఇలా వచ్చి అలా కూర్చొని ఏదేదో మాట్లాడి వెళ్ళిపోయారు. అసలు ఆయన సడన్ గా అసెంబ్లీకి రావడం వెనుక మ్యాటర్ ఏంటని అందరూ చర్చించుకుంటున్నారు. కానీ ఆయన రాక వెనుక ఓ వ్యూహం, ఓ లెక్క ఉన్నట్లు తెలుస్తోంది. రెండు వేల పద్నాలుగులో అధికారంలోకి వచ్చిన తరువాత ముఖ్యమంత్రి హోదాలో అసెంబ్లీలో అనేక అంశాలపై వందల గంటల పాటు kcr మాట్లాడారు. కానీ ప్రతిపక్ష నేత హోదాలో అసెంబ్లీలో ప్రభుత్వంపై ఎలాంటి విమర్శలు స్పందించలేదని చాలా ఆసక్తిగా ఎదురుచూస్తూ ప్రతిపక్ష నేత హోదాలో అసెంబ్లీలో ప్రభుత్వంపై ఎలాంటి విమర్శనాస్త్రాలు సంధించలేదని చాలా మంది అనుకుంటున్నారు. దీనికి తోడు గత అసెంబ్లీ సమావేశాల్లో రేవంత్ రెడ్డి పదే పదే kcr ఎందుకు రావడం లేదని ప్రశ్నించారు. ప్రతిపక్ష నేత బాధ్యతలను స్వీకరించి ఆయన అసెంబ్లీకి హాజరవ్వాలని కోరుకుంటున్నట్లుగా సటైర్లు కూడా వేశారు. అంతేకాకుండా నిన్నటికి నిన్న అసెంబ్లీ సమావేశాల్లో kcr వస్తే బాగుండని రేవంత్ రెడ్డి అన్నారు. పదేళ్లు ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి ప్రతిపక్ష హోదాలో అసెంబ్లీ సమావేశాలకు ఎందుకు రావడం లేదని మంత్రులు కూడా ప్రశ్నించారు. అయితే అప్పుడు ఆరోగ్య కారణాలతో ఆయన సమావేశాలకు హాజరు కాలేదు. ఆ తర్వాత ప్రెస్ మీట్లో అసెంబ్లీ సమావేశాలకు హాజరవుతానంటూ చెప్పారు. అన్నట్టుగానే తాజాగా kcr ఇరవై ఐదున telangana assembly budget సమావేశాలకు వచ్చారు. అందుకు చాలా కారణాలున్నాయి. మామూలుగా అసెంబ్లీ సమావేశాలకు హాజరైతే కాంగ్రెస్ పూర్తిగా kcr ను టార్గెట్ చేసి విమర్శల వర్షం కురిపిస్తుందని బీఆర్ఎస్ అంచనా వేస్తుంది. ఇందుకోసమే పదేళ్లు ముఖ్యమంత్రిగా చేసి తెలంగాణ ఉద్యమ నేతగా ఉన్న ఆయన అసెంబ్లీలో ఎలాంటి అవమానాలకు గురి కావద్దు అనే పార్టీ ఆలోచనలో ఉంది. ఇందుకోసమే చర్చలు ఉన్న రోజు కాకుండా బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజున kcr హాజరయ్యేలాగా ప్లాన్ చేసింది. బడ్జెట్ ప్రవేశపెట్టి ఆ రోజున చర్చలు ఎలాంటివి ఉండవు. బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజు kcr హాజరయ్యేలా ప్లాన్ చేశారు బీఆర్ఎస్ పార్టీ. బడ్జెట్ ప్రవేశపెట్టిన రోజున ఎలాంటి చర్చలు ఉండవు కాబట్టి ఈ నిర్ణయం తీసుకున్నారు. ఆర్థిక శాఖ మంత్రి బడ్జెట్ ప్రవేశపెడుతూ చేసే ప్రసంగం తప్ప ఇక ఎలాంటి ఇతర వ్యాఖ్యానాలు ఉండవు. అందుకోసమే అసెంబ్లీకి హాజరయ్యారని సమాచారం. ఆ తర్వాత కూడా సమావేశాలకు రావడం కంటిన్యూ చేస్తారా లేదా అన్నది ఇప్పటికైతే సస్పెన్స్. ఆయన అటెండెన్స్ వెనుక మరో వ్యూహం కూడా కనిపిస్తోంది. నిజానికి అసెంబ్లీ సమావేశాలకు అరవై రోజుల పాటు హాజరు కాకపోతే సభ్యత్వాన్ని రద్దు చేసే ఛాన్స్ ఉంది. రాజ్యాంగంలోని నూట తొంభైవ అధికరణలో స్పష్టంగా ఈ నిబంధన ఉంది. ఈ లెక్క చూసుకుంటే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక డిసెంబర్ తొమ్మిదిన తొలి రోజు telangana assembly సమావేశానికి జనవరి ఇరవై ఏడున అసెంబ్లీని ప్రోరోగ్ చేశారు గవర్నర్. అయితే ఎమ్మెల్యేగా ఎన్నికైన తర్వాత ఇవాల్టి వరకు సభకు హాజరు కాలేదు kcr. అయితే ఫిబ్రవరి రెండున అసెంబ్లీలోకి వచ్చి ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసి వెళ్లిపోయారు. ఆయన ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత జరిగిన అసెంబ్లీ రెండో సెషన్కి కూడా ఆయన దూరంగా ఉన్నారు. అయితే డిసెంబర్ తొమ్మిది నుంచి రెండు వందల ఇరవై తొమ్మిది రోజుల పాటు సభకి రాలేదు. ప్రోరోగ్ అయిన రోజులు తీసేస్తే మిగిలినవి నూట తొంభై ఒక్క రోజుల్లో ఒక్క రోజు కూడా సభకు రాలేదు బీఆర్ఎస్ అధినేత.
ఇంకోవైపు kcr సభకు రాకపోగా కనీసం స్పీకర్ అనుమతి కూడా తీసుకోలేదు. దీంతో kcr పై ఎవరైనా తీర్మానం ప్రవేశపెడితే అనర్హత వేటు వేసే ఛాన్స్ ఉంది. కానీ kcr తెలివిగా సభకు హాజరు కావడంతో అనర్హత వేటును తప్పించుకున్నారు. ఇదే విధంగా ఆయనకు ఈ రెండు కారణాలు సభకు వచ్చేగా చేశాయి. మ్యాటర్ ఏదైనా ఆయన సభకు వచ్చారు. కానీ ఆయన మున్ముందు సభలకు హాజరవుతారా లేక ప్రతిపక్ష హోదాలో ఉండలేక గైరు హాజరవుతారో ఇప్పటికైతే సస్పెన్స్.